తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో మున్నూరు కాపు అభ్యర్థులను గెలిపించేందుకు ప్రజలందరూ ఐక్యంగా నిలవాలని మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో vemulawadaలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్న మున్నూరు కాపు అభ్యర్థులకు ప్రజలు ఓటు వేసి గెలిపించాలని కోరారు. మున్నూరు కాపు అభ్యర్థులు అధిక సంఖ్యలో గెలుపొందితే రాష్ట్రంలో కాపు వర్గానికి రాజకీయంగా మరింత బలం చేకూరుతుందని ఆయన తెలిపారు. మున్నూరు కాపు అభ్యర్థుల విజయంతో రాష్ట్ర స్థాయిలో కోఆపరేషన్ అభివృద్ధి అవకాశాలు మరింత మెరుగవుతాయని అన్నారు. ఈ ఎన్నికల పార్టీ భేదాలను పక్కన పెట్టి మున్నూరు కాపు అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు తెలపాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ ఎన్నికల ప్రచారము మొదలై మొదలైంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి కొన్ని కార్పొరేషన్లలో కూడా ఎన్నికలు ప్రచారం కూడా మొదలైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపుల బాంధవులందరికీ మనం చేసేది ఏంటంటే, మున్సిపల్ ఎన్నికలలో మన వాళ్ళు చాలామంది ఓవరావోరుగా పోటీ చేస్తున్నారు. మరి మన వాళ్ళందరినీ ఎక్కువ సంఖ్యలో గెలిపించేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మీ వార్డులలో కానీ మున్సిపల్ ఎన్నికలలో ప్రతి ఒక్కరిని బీసీ, ఎస్సీ, ఎస్టీలను, మైనార్టీలందరినీ కలుపుకొని మన వాళ్ళని గెలిపించుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా మనము ఎక్కువ సంఖ్యలో సర్పంచులు కూడా ఎక్కువ సంఖ్యలో మనం గెలిచినాము, వార్డు మెంబర్లు ఎక్కువ సంఖ్యలో గెలిచినాము, ఉప సర్పంచులు కూడా ఎక్కువ సంఖ్యలో గెలిచినాము. ఈ మున్సిపల్ ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఎక్కువ సంఖ్యలో గెలిచి మున్సిపల్ చైర్మన్ పీఠాలు కూడా ఎక్కువ సంఖ్యలో మనం కైవసం చేసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయంగా మన మున్నూరు కాపులు ఎంతో వెనుకబడిపోయినాము. కాబట్టి మనము ఎక్కువ సంఖ్యలో గెలిచి బల నిరూపణ చేసుకున్నట్టయితే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమును మనం డిమాండ్ చేసి మన మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకోవచ్చు, మన డిమాండ్స్, మన హక్కులను కూడా సాధించుకోవచ్చు అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ మున్సిపల్ ఎన్నికలలో ప్రచారంలో ముందుండి మన వాళ్ళని ఎక్కువ గెలిపించుకోవాలని తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ ద్వారా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా కొండదేవయ్య పటేల్ మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనమందరం కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి, గెలిపించుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన సత్తా చాటాలి అని కూడా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను.